తమన్నా ప్రధాన పాత్ర నటించిన సినిమా ఓదెల 2. ఈ సినిమాలో పెద్దగా చెప్పుకోవడానికి ఏమీ లేదు. మూవీ ప్రారంభంలో అక్కడక్కడ అరుంధతి ఛాయలు కనిపిస్తాయి. ప్రీ క్లైమాక్స్లో హనుమాన్, క్లైమాక్స్లో కాంతారాను కాపీ కొట్టాడు దర్శకుడు. ఓవరాల్గా 3 సినిమాలు కాపీ, 6 సీన్లు కలిపి సినిమాను ముగించాడు. ఈ ఎర్రి సినిమా చూసి విజయవంతంగా టైం వేస్ట్ చేసుకున్నట్టు అనిపించింది. అసలు సనాతన ధర్మాన్ని బిజినెస్ కోసం కామెడీ చేసి పడేశాడు దర్శకుడు. అసలు అంత ఎర్రి సినిమా తీసారో అర్థం కావడం లేదు. సినిమా చూసే ప్రేక్షకులు పిచ్చోళ్ళ కనిపిస్తారో ఏమో. మీ దగ్గర అంతగా డబ్బులు, బ్లాక్ మనీ ఉంటే కొత్త కుర్రాళ్ళకి ఇవ్వండి. షార్ట్ ఫిల్మ్స్ కొత్త కాన్సెప్ట్తో చేస్తున్నారు. మరి సినిమా ఇంకా ఎంత కొత్తగా తీయాలి? అంత డబ్బు టైం కేటాయించి వస్తున్న ప్రేక్షకులు కనీసం ఓ మంచి సినిమా చూశాం రా అని తృప్తి అయినా కలగాలి కదా. అసలు ఓదెల అనే సినిమానే ఎవరికి తెలియదు. ఓదెల 2 అన్నప్పుడైనా కనీసం నేను చూడకుండా ఉండాల్సింది. ట్రైలర్లో తమన్నా బాలయ్య బాబు డైలాగ్స్ చూపించినప్పుడైనా నేను ఆగాల్సింది సినిమా వెళ్ళకుండా. ఒక సీన్లో ఆత్మ భైరవి మాట్లాడుకుంటారు, వస్తా చేస్తా రాస్తా పీక్తా నా పిండాకుడని. శివుడి పేరుతో బిజినెస్ చేసుకుందాం అనుకున్నారు, కానీ ఘోరంగా బెడిసి కొట్టింది. మన కథలో కానీ మాటలో కానీ శివుడు ఉండాలి అనుకుంటే అది మనసులో నుంచి రావాలి. కానీ ఏదో శివుని పేరు చెప్పుకొని నార్త్లో బిజినెస్ అవుతుందని ఇలాంటి ఎర్రి సినిమాలు చేయకూడదు, ఇలాంటి కథలు రాయకూడదు, ప్రేక్షకులను ఇబ్బంది కూడా పెట్టకూడదు. హైలైట్ ఏంటంటే లాస్ట్లో ఓదెల 3 అంట. ఈ పాటలో శివుడు వచ్చాడు, ఇంకా నెక్స్ట్ పార్ట్లో రాముడు, హనుమాను, అయ్యప్ప మొత్తం అందరిని దించుతాడేమో. అదనమాట సంగతి ఓదెల సినిమా రివ్యూ. దీనికంటే హనుమాన్ మూవీనో అరుంధతి మూవీనో 4-5 సార్లు చూడడం బెటర్. మీలో ఎవరైనా కర్మకాలి ఓదెల సినిమా చూస్తే ఎలా ఉందో కామెంట్ చేయండి.